తులా శుక్రుడితో మహాభాగ్యాలు. ఈ రాసులకు పండగే పండుగ. ఈ నెల పంతొమ్మిది నుంచి అక్టోబర్ పదమూడు వరకు శుక్రుడు తన స్వక్షేత్రమైన తులా రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. సుఖ సంతోషాలకు, భోగ భాగ్యాలకు, ప్రేమలు, పెళ్లిళ్లు, దాంపత్య జీవితం, సంపదలకు కారకుడైన శుక్రుడు తన స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారి జీవితాలు కొత్త పుంతలు తొక్కే అవకాశం ఉంది. శుక్రుడి స్వక్షేత్ర సంచారం వల్ల నాలుగు రాసుల వారికి అత్యంత అరుదైన మాలవ్య మహాపురుష యోగం, రెండు రాసులకు మహాభాగ్య యోగం పట్టే అవకాశం ఉంది. మేషం, కర్కాటకం, కన్యా, తులా, ధనుస్సు, మకర రాసుల వారు ఈ యోగాలను పొందడం జరుగుతుంది. కేంద్ర స్థానాల్లో అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో శుక్రుడు స్వక్షేత్ర ఉచ్చ క్షేత్రాల్లో సంచారం చేస్తున్నప్పుడు మాలవ్య మహాపురుష యోగం ఏర్పడుతుంది. మేషం ఈ రాశికి సప్తమంలో శుక్ర సంచారం వల్ల ఈ రాశి వారికి మాలవ్య మహాపురుష యోగం ఏర్పడుతోంది. దీనివల్ల అధికార యోగం పట్టడం, సంపద బాగా వృద్ధి చెందడం, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం వంటివి జరిగి ఒక ప్రముఖుడుగా గుర్తింపు పొందే అవకాశం కలుగుతుంది. సంపన్నులు లేదా పలుకుబడి కలిగిన కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడడం గాని, పెళ్లి నిశ్చయం కావడం గాని జరుగుతుంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. కర్కాటకం ఈ రాశికి చతుర్థ స్థానంలో శుక్రుడి స్వక్షేత్ర సంచారం వల్ల ఈ రాశి వారికి మాలవ్య మహాపురుష యోగం ఏర్పడింది. దీనివల్ల ఉద్యోగంలోనే కాక సామాజికంగా కూడా హోదా, స్థాయి వృద్ధి చెందుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లి విరుస్తాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. గృహ, వాహన యోగాలు పట్టే అవకాశం ఉంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు బాగా విస్తరిస్తాయి. స్వయంగా ఒక ప్రముఖుడుగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. సంపద బాగా పెరుగుతుంది. కన్య ఈ రాశికి ధనస్థానంలో ధనాధిపతి శుక్రుడి సంచారం వల్ల మహాభాగ్య యోగం పట్టింది. దీనివల్ల ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. మాటకు చేతకు విలువ ఏర్పడుతుంది. ఆదాయపరంగా ఏ ప్రయత్నం చేపట్టినా తప్పకుండా విజయవంతం అవుతుంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. జీవిత భాగస్వామికి కూడా అదృష్టాలు పడతాయి. కుటుంబంలో ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. తుల ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు ఇదే రాశిలో సంచారం ప్రారంభించినందువల్ల ఈ రాశి వారికి మాలవ మహాపురుష యోగం కలిగింది. దీనివల్ల సర్వత్రా ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. ఒక ప్రముఖుడుగా చలామణి కావడం జరుగుతుంది. ఆదాయం దిన దినాభివృద్ధి చెందుతుంది. రాజకీయ ప్రముఖులు, అపర కుబేరులు, వాణిజ్యవేత్తలు తదితర ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి.
ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు బాగా బిజీ అయిపోతాయి. ధనుస్సు ఈ రాశికి లాభస్థానంలో లాభాధిపతి శుక్రుడి సంచారం వల్ల మహాభాగ్య యోగం కలిగింది. అనేక వైపుల నుంచి ఆర్థిక లాభాలు, ఆదాయ వృద్ధి కలుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. జీవితంలో అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. మనసులోని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. సంతాన యోగానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కష్టనష్టాల నుంచి బయటపడతాయి. మకరం ఈ రాశికి దశమ కేంద్రంలో దశమాధిపతి శుక్రుడి సంచారం వల్ల కెరీర్ పరంగా అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించిన పురోగతి సాధిస్తారు. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు, ఆహ్వానాలు అందుతాయి. అనేక విధాలుగా సంపద పెరుగుతుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడడం, పెళ్లి నిశ్చయం కావడం వంటివి జరిగే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.